Hero Rajasekhar గారి గురించి వైరల్ ట్రోల్ నిజమా? అతనికి గొడ్డలి ఫ్యాక్టరీ ఉందా మరి లేదా అనేది ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇటీవల YouTube మరియు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో మరి Hero Rajasekhar gariki gotila factory ఉందని ట్రోల్స్ వైరల్ అవుతున్నాయి. కానీ అతనికి ఎలాంటి గోటిల ఫ్యాక్టరీ లేదు.
అది ఫేక్.
అతడు ఒక సినిమా సినీ నటుడు. అతడు వృత్తిపరంగా ఎంబీబీఎస్ డాక్టర్. తర్వాత పూర్తిగా సినీ నటనలోకి రావడం జరిగింది. సినిమా హీరోగా ఎదగడం జరిగింది. కానీ అప్పట్లో ఒక స్టారు. కానీ ఇప్పుడు ఎలాంటి సినిమా తీయడం లేదు. ఇప్పుడు ఆయన ఖాళీగా ఉన్నాడు. చాలామంది మరి రాజశేఖర్ గారికి గోటిల ఫ్యాక్టరీ ఉంది, ఆ గోటిల ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యాను అని ఐడి కార్డులు పెడుతారు, ఫేక్ ఐడి కార్డ్ ఐడి cards. ఇవన్నీ కూడా ఫన్నీ ఫన్నీ మాత్రమే. మరి ఇలాంటి ఎలాంటి కూడా సమాచారం లేదు అతనికి గొడ్డలి ఫ్యాక్టరీ ఉందని, అతను గొడ్డలి ఫ్యాక్టరీ నష్టపోయాడని, మరి చిరంజీవి గారు అతనికి సహాయం చేశారని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. చాలామంది సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఇవన్నీ ఓన్లీ ఫన్నీ కోసమే. కానీ అతనికి అధికారికంగా ఎలాంటి గొడ్డలి ఫ్యాక్టరీ లేదని, ఎలాంటి బిజినెస్ లేదని అతడు పబ్లిక్ కూడా చెప్పడం జరిగింది.